హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గీ చికెన్ ఫ్రై చేసుకుందాము. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని టేస్ట్కి తగిన సాల్ట్, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు, అరచక్క నిమ్మరసము, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అవన్నీ చికెన్కి బాగా మ్యాగ్నేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మసాలాలు ముక్కకు బాగా పట్టేంత వరకు కలుపుకొని half an hour fridge. Pan వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ప్యాన్ పైన వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ముక్కలకి బాగా నెయ్యి వేసుకుంటూ టూ సైడ్స్ రోస్ట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చికెన్ ఫ్రై రెడీ.